అమ్మా, జగన్ కు ఓటేయి. ఫ్యాన్ కి నిషాన్ ఓట్ डालना. సలాం. ఫ్యాన్ కి ఓట్ నిషాన్ डालమ్మా. సలాం అలైకుమా. ఫ్యాన్ కి నిషాన్ ఓట్ डालమ్మా. ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి జగన్మోహన్ రెడ్డి గారికి. ఏమా? ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అమ్మా జగన్మోహన్ రెడ్డి గారికి. సలాం అలైకుమా. సపోర్ట్ చేయాలయ్యా. జగన్ కు ఓటేయండి అమ్మా. ఏనా బాగున్నావా? రైట్, సంతోషం. ఏమ్మా, బాగున్నావమ్మా? అంతా జగన్ కు ఓటేయండి. ఫ్యాన్ గుర్తు వేయండి అమ్మా. బై.
అన్నయ్య, చల్లగా ఉండాలి నాన్న.
సంతోషం.
నువ్వేంత చల్లగా ఉండాలి. నువ్వే వచ్చేది నువ్వే.
ఫ్యాన్ గుర్తు వేయండి తల్లి. ఏమ్మా, అంతా జగన్ సపోర్ట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయండి అమ్మా. అందరు ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి.
Thank you అన్న. Right right right. నమస్తే నమస్తే. నిలబడు.
దానన్నా నువ్వు రాండి, సార్ కాడ రా, అమ్మకాడిని లోడుకోండి, అమ్మకాడిని లోడు కావాలి మీరు.
ఇట్రా. నిలబడు. సలాం అలైకుమా. ఫ్యాన్కి నిషాన్ పడదాలమ్మా, తప్పకుండా సాయం చేయాలా పాప. ఫ్యాన్ గుర్తు కోటన్నా, ఫ్యాన్ గుర్తు కోటండి అయ్యా. సలాం అలైకుం భయ్యా.
మేము వేసంలే సత్యమయ్యా, నువ్వు చెప్పాల్సిన లేదు. మేము ఏమంటే మార్కెట్లో సైకిల్ మోటార్ పోతే నెరవేర్చాను సార్.
చేస్తాను.
లెక్క లేకుండా ఇబ్బంది
దా. ఫ్యాన్కి నిషాన్ కొడదాం భయ్యా. ఫ్యాన్ గుర్తు కోటండి అయ్యా, తప్పకుండా సాయం చేయాలా. నిషాన్ కొడదాం భయ్యా. ఏమ్మా తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయి. పెన్షన్ వస్తుందా? వస్తుంది. ఏమేమి వస్తాయి ఇంట్లో? ఇంట్లో ఏమేమి పథకాలు వస్తాయంటే నా కూర్చో.
కూర్చోపెద్దమ్మా.
వస్తాయి,
45 ఏళ్ళకి పెన్షన్ వస్తుందా నీ కోడలకు?
రాదు.
రాదు. పిల్లలకు అమ్మఒడి పోతే?
మా పిల్లలకి అమ్మఒడి రాలేదు.
లేదు. నీకు పెన్షన్ వస్తుంది, బియ్యం వస్తాయి. పొదుపు సంఘాలు ఉండవా ఏమన్నా? కోడలు లేదా?
మనవరాలు ఉంది.
మనవరాలు. ఆ పాపకు మాపి ఉంటుంది డబ్బు.
మనవరాలు కూడా.
ఆడవాళ్ళ
ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
మనవరాలు,
మనవడు, మనవరాలు, మేము.
పెళ్ళిళ్ళు అయినాయి వాళ్ళకు? అయినాయి.
కొడుకు ఆ పిల్లలకి అది రాలే అమ్మఒడి.
అమ్మఒడి.
ఏమది?
నిన్న అడిగిందిలే నేను.
ఏమి ఎందుకు రాలే?
ఏమో ఎవరు చెప్పలేదు.
ఎందుకు రాలే?
పర్లేదు.
ఎంత ఎన్నో తరగతి?
అంత ముందు సంవత్సరం వచ్చింది.
ఒక సంవత్సరం వచ్చి ఒక సంవత్సరం రాలే. అంటే ఏదైనా కరెంట్ మీటర్లు గీటర్లు
హౌస్ లోన్ వచ్చింది.
వచ్చింది.
ఇంటికి లోన్ వచ్చింది.
లోన్ వచ్చిందమ్మా, జగన్ ఇచ్చింది.
ఫ్యాన్ గుర్తు భయ్యా. ఇదేనా? బాగున్నావు కదా? రైట్, తప్పకుండా సాయం చేయాలా. ఏమ్మా, జగన్ కోటేయండి. ఏం తల్లి? పిల్లలు ఇద్దరు. దా. దా. God bless you, God bless you తల్లి. యుగంధర్, యుగంధర్. ఫ్యాన్ గుర్తు వేయండి అమ్మా.
రేషన్ కార్డులో అందరూ
ఇద్దరు ఉండారు అది.
రేషన్ కార్డులో ఆమె లేదు నా.
ఉన్నదిలే ముందు.
ముందు లేదు. లేదు, లేదు.
సాధికా సర్వేలో మామూలు
అస్సలు లేదా అమ్మ. జనాభా లెక్కలేక ఎక్కింది సార్ ఆమె, అంతే. జనాభా లెక్కలు ఎక్కింటే సచివాలయంలో ఇచ్చినాం మేము.
పోయింది, మళ్ళా నేనేమో
జగన్ కోటేయండి అవ్వా, ఫ్యాన్ గుర్తుకు వేయండి. రైట్.